హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి అనంత కోటి వత్తుల నోమండి. తను వచ్చేసి మంజుల రమేష్ గారండి. ఆ రోజు అత్తాపూర్లో ఉండే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి ఈ అనంత కోటి వత్తుల నోము చేసుకున్నారట. ఇంకా ఒత్తులు కూడా ఎలా తడపాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ నూనెలలో కలపాలి అని చెప్పేసి వీడియో తీసి పంపించారండి. ఇక్కడ మంజుల గారు వచ్చేసి ఐదు రకాల నూనెలు తీసుకున్నారండి. నువ్వుల నూనె, ఇప్ప నూనె, ఆముదం, కొబ్బరి నూనె, ఇంకా ఆవు నెయ్యి. ఈ ఐదు రకాలు కూడా ఈ గిన్నెలో కలుపుకున్నారట. ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకొని దానికి సున్నం పెట్టి ఆరాక పసుపు కుంకుమలతో అందంగా అలంకరించారండి. ఈ విధంగా ఈ ఐదు రకాల నూనెలను కలుపుకున్న గిన్నెలో ఈ ఒత్తులను తడుపుతూ వీటిలో ఒక్కొక్కటిగా లేయర్గా పేరుస్తూ వచ్చారట. ఇలా పేర్చుకుంటూ వచ్చేటప్పుడు కర్పూరం ఉంటుంది కదా, దాన్ని పౌడర్గా చేసి మధ్య మధ్యలో చల్లుతూ ఇంకొక లేయర్ పెట్టారట. మళ్ళీ ఈ కర్పూరం పౌడర్ని చల్లుతూ ఇంకొక లేయర్గా పెట్టారట. ఈ విధంగా పేర్చుకున్నారట. ఇలా పెట్టేటప్పుడు బంగారపు తీగె, వెండి తీగె, రాగి తీగె, ఇత్తడి తీగె, ఇంకా పట్టుబట్ట, ముత్యము, పగడము ఇవన్నీ కూడా మధ్యలో పెట్టారట. ఎప్పుడైనా మనం మట్టి ప్రమిద ఒక్కటి పెట్టం కదండి, అందుకని ఇక్కడ ఇత్తడి తాంబాలం తీసుకున్నారట. ఈ ఇత్తడి తాంబాలం పైన ఈ ఒత్తులు పెట్టిన మట్టి ప్రమిద పెడతారట, పెట్టి వెలిగించుకుంటారట. ఈ తాంబాలం కూడా బ్రాహ్మణులకి ఇచ్చేస్తారట. అంతేకాకుండా బ్రాహ్మణులకు సాహిత్యం అంటే స్వయంపాక దానం, వస్త్రదానం, ఇంకా దీపదానం కోసం వెండి దీపప్రమిద బంగారపు వత్తి వేసి దీపదానం కూడా చేస్తారటండి. వెండిది ఆవు లేగ కూడా ఇస్తారట. ఇలా ఒత్తులన్నీ తడిపి ముందు రోజే పెట్టుకోవాలటండి. తర్వాత అక్కడికి తీసుకెళ్లాల్సిన పూజా సామాగ్రి కూడా రాసి పంపించారండి. పువ్వులు తీసుకెళ్లాలండి. ఇవి ఐదు రకాల పూలైతే ఇంకా మంచిదట. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, అగరబత్తీలు, కర్పూరము, రెండు కొబ్బరికాయలు, ఒకటి ఒత్తుల దగ్గర కొట్టడానికి, ఇంకొకటి దేవుడి దగ్గర కొట్టడానికి అట. ఇంకా తప్పుకొస్తాలి, ఉద్దరిని, రెండు దీప ప్రమిదలు లేకపోతే మాణిక్యాలు తీసుకోవాలట. ఇంకా మగవాళ్ళు కట్టుకోవడానికి మూటం, సెల్ల, ఇంకొకటి సాపలు కూడా తీసుకెళ్ళాలండి. లేకపోతే స్టూల్ అయినా చిన్న కుర్చీ అయినా కూడా తీసుకుని వెళ్ళవచ్చు. ఇక్కడ మంజుల గారు వచ్చేసి పండ్లు, పూలు, ఇప్పుడు చెప్పిన పూజా సామాగ్రి అన్నీ తీసుకుని వెళ్ళారటండి. అక్కడ ఒత్తులు ఈ విధంగా పెట్టి ఆ బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళు పూజ చేయించారట. పూజ చేయించిన తర్వాత ఒత్తుల దగ్గర పూజ చేసి కొబ్బరికాయ కొట్టి తర్వాత ఒత్తులను వెలిగించారట. ఈ సంవత్సరం అనంత చతుర్దశి రోజు అత్తాపూర్లో ఉండే అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఈ అనంతకోటి ఒత్తులను చాలామంది వెలిగించుకున్నారటండి. అందులో మంజుల గారు కూడా ఒకరు. ఈ విధంగా అనంతకోటి ఒత్తులను వెలిగించుకోవడం వల్ల చాలా మంచిదండి, మంచి జరుగుతుంది అని ఈ అనంతకోటి ఒత్తుల నోము చేసుకున్నామని చెప్పారండి. తర్వాత అక్కడున్న అమ్మవారికి ఒడిబియ్యం కూడా తీసుకెళ్ళి ఒడిబియ్యం కూడా పోసారటండి.
ఇక్కడ వచ్చేసి వీళ్ళు కూడా గీతాంజలి గారి బంధువులేనటండి. తను కూడా ఫోటో పంపించారు, ఈ విధంగా నోము చేసుకున్నానని చెప్పేసి. ఇక వీళ్ళు వచ్చేసి గీతాంజలి గారి చిన్న కోడలి అక్క బావనటండి. వీళ్ళొచ్చేసి పెద్దపల్లి దగ్గరలో ఉన్న నేర్పుల అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఈ అనంత కోటి వత్తులను వెలిగించుకున్నారట. తనైతే చక్కగా గోపాదాలు వేసుకున్నారండి. ఇలా గోపాదాలు వేసుకొని గోపాదాల పైన ఈ అనంత కోటి ఒత్తులను పెట్టి పూజ చేసుకున్నారండి. తర్వాత ఈ అనంతకోటి వత్తులను వెలిగించి ఇలా పెట్టారండి. ఇలా అనంతకోటి వత్తులు కానీ లక్ష వత్తులు కానీ మనం వెలిగించుకుంటాం కదా, వెలిగించుకున్న తర్వాత బూడిద మిగులుతుంది. ఆ మిగిలిన బూడిదను ఇలా నదిలో కలిపితే చాలా మంచిదటండి. ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా ప్రవహించే నది నీళ్ళల్లో కలపాలట. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ అనంత కోటి వత్తుల నోము ఎలా చేసుకోవాలని. ఇది అనంత చతుర్దశి రోజు మాత్రమే చేసుకోవాలటండి. దీనికోసం వత్తులను మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. దానికి సంబంధించి వత్తులు ఏ విధంగా తయారు చేయాలి, తయారు చేయడానికి వీలు కుదరని వాళ్ళు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ తీసుకోవచ్చు అనే విషయానికి సంబంధించి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. అంతేకాకుండా మా సబ్స్క్రైబర్స్ చేసుకున్నారండి ఈ అనంత కోటి వత్తుల నోము. వాళ్ళు వీడియోస్ ఫొటోస్ కూడా పంపించారు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో. మీరు కనుక ఈ అనంత కోటి వత్తుల నోము చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.